హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. Good evening అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? అన్నం తిన్నారా? ఈరోజు సండే కదా, మరి చికెను మటను కుమ్మేసిర్రా లేదా? మన ఈ సిరీస్‌ని కూడా ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అలాగే హైప్స్ ఇస్తున్నారా? ఖచ్చితంగా హైప్స్ ఇవ్వండి. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 36 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైంది వదిన, మొత్తం నోరు తెరిచి చూస్తాన్నావు? మీరు పోతుర్రని డ్యాన్స్ చేసింది. ఇక మీరు వచ్చే వరకు కథం షాకులున్నది. ఏ, ఏం లేదు. పోతామనుకొని సంబరపడ్డావు కదా, ఇక పోతలే మన వరకు నీ పానం కొట్టుకుంటా అంది లటలట. ఆ పానం ఎందుకు లటలట కొట్టుకుంటది? ఉండుర్రి, ఒక రోజుకు ఏమైంది? సరే సరే తి, పిల్లి పాడుగాను, ఆ పిల్లి ఎందుకు అడ్డం వచ్చిందో, ఏ అందుకే అయిపోయినాం మేము. అది అడ్డం వచ్చిందో రాలేదో గాని వీళ్ళు కావాలని ఈడ ఉంటారు గాని. సరే తీ వదినా, రేపు బోదుర్తి పొద్దుగాల బస్కు. పొద్దుగాల పోదామనంటే ఇక పిల్లకు పిల్లగానికి తానం పోసే వరకు గదే పగటాల కాబట్టి. మళ్ళా సాయంత్రం అనుర్రి, మళ్ళా కుక్క అడ్డం వచ్చింది అనుర్రి, ఇంట్లో వండుర్రి. ఇక BP, high BP లేస్తుంది అనుకుంటా. ఎప్పుడో పోతంతి. లతవ్వ, ఇంత సాయ పెట్టినవా? ఇప్పుడే పెడతాను పోతున్నా, ఇక మీరు వచ్చిర్రు, పెడతానే అమ్మా. జర మంచిగా పెట్టవ్వా, లొడలొడ నీళ్లు పోసి, ఇంత చాపత్తేసి, చక్కెర తక్కువ వేసి పెట్టకు. అబ్బా, రోత పాడైంది నిన్న. ఏ, మంచిగా పెడతా పెద్దమ్మ, చిక్కటి పాలున్నాయి పెడతా. దాని ముఖానికి చిక్కటి చాయ్ కావాలా అయితే? ఆగలేవు అత్తమ్మ నువ్వు. పో, పో, పెట్టుకురా పో. కూసోపోయిర్రు. ఏమైంది వదినా, ఇటు పక్క పొంటి సోఫాల కూసోలేవు? ఏ, నీకే బొర్రత్తలేదు, ఇక నేను కూసుంటే ఎట్లా? కూసో, కూసో. పంది బొరినట్టు బొరుతుంది అటు ఇటు, పొత్రాయి కదా బొరినట్టు. పాపం ఓ వదిన, మొత్తం షాకు తిన్నావు కదా, మేము పోయినట్టే పోయి వచ్చే వరకు. షాకేం షాకు, ఇక పిల్లత్తే నువ్వేం చేస్తావు అడ్డంగాని. ఆ పిల్లి పాడుగాను గీ పక్క పొంట ముసలోడు సాత్తాండు, దరిద్ర పిల్లి. పాపం మా డంబక్క ఇయ్యాల నాతోటి ఏదో వేయించుకొని తింటా అని సంబరం కొద్ది ఎగిరింది. కథం సంబరం అంతా వాయే. అయితే అయితే చాయ్ పెట్టినవా లతవ్వా? ఆ, పెట్టినా. అల్లుడు అత్తలేడేందవ్వ ఇంకా? వస్తాండట్నే, ఇప్పుడే బయలుదేరిందట, ఫోన్ చేసిండు. ఏమన్నా పనా ఏంది అల్లుడితోటి? నాకు అల్లుడితోటి ఏం పని ఉంటది? ఏ, అట్లా అడుగుతాన్నా, మరి దించి రమ్మంటావా మీ ఇంటికాడ గిట్లా అని. అబ్బా, పీకమంటున్నావులే అయితే. అయ్యో, నువ్వు పొమ్మంటున్నావా వదినా? ఏ, నేనెందుకు పొమ్మంటా, ఉండు ఉండు. ఆరైతాంది, గిప్పుడేం పన్నది, మళ్ళా రాత్రి వంటదా? ఏం చేసినవే అమ్మా? బయట ఊడ్చిన బిడ్డ, అంతా పొద్దు గూకుతాంది కదా. అయ్యో, నేను ఉడవకపోదునా ఏ? ఇక నువ్వు ఇంట్లో పని చేస్తలేవా బిడ్డ? గీమె గిప్పుడు అన్నది ఎడు కాకుండా. ఏమో నిద్ర వచ్చినట్టున్నది, పన్నట్టున్నది. అల్లగా నాళ్ళ వండద్దు. చీర్రా అండి.
వచ్చిన ఇప్పుడే. అయ్యో, అమ్మ పడుకుంది, ఏమైంది అమ్మకు?
అట్టియనే నిద్ర తిండి ఉంటే అయిపోయాయి మీ అమ్మకు. ఏమన్నది?
ఇక రాత్రంతా ఆ పిల్లగానితోటే ఎత్తుకొని ఉండబట్టే ఇక పండనితి.
అల్లుడు ఎప్పుడు ఆఫీస్ ఆఫీస్ అనుకుంటా తిరుగుడేనా? పని చేసుకోకపోతే నీ బిడ్డను పట్టుకొని ఉండమంటావా ఏంది?
ఏం చేయాలత్తమ్మా, ఆఫీస్కి పోకపోతే ఒప్పుకోరు.
సరే గాని కాళ్ళు ఏతులు ముఖం కడుక్కొని అట్లట్లా పోయిరా పోర్రి. ఏ సినిమాకో షాపింగ్కో పోయిరా పోర్రి. ఇప్పుడు ఎందుకు సినిమాలకు షాపింగ్లకు? ఆగో, నువ్వు అన్నట్టే వంటివి కదా, ఈ ముచ్చటన వరకు టిక్కన ఎత్తివి. మరి ఇప్పుడు ఎందుకు అవ్వ చీకటైతాంది? ఓ ఆదివారమో ఎప్పుడో పొద్దుగాల పోవాలి అని ఈ చీకటి పొంట పోయి ఏం చేస్తారు? అట్లా తిరిగి వస్తారు. ఊకే ఇంట్లోనే ఉంచుడా నా బిడ్డను? కాళ్ళిత్తాం గాని పోతారా, పోయిరా పోర్రి మరి. ఇదేదో బాధ కంటాంది. నేను బయట పోతా అంటే దీనికి దుఃఖం వత్తది డబ్బక్క.
సరేలే, నేను లతని ఎప్పుడు బయటకు తీసుకెళ్ళలేదు కదా, సినిమాకు పోదాం పా లత, రెడీగా పో.
నేను రావాలారా సినిమాకు? నేను కూడా ఎప్పుడు బయట పోలేదు కదా. ఓ దీని ముఖం మండ, మా మధ్యలో నువ్వెందుకే పానకంలో పుడక లెక్క. ఓ వదినే, నీకేమన్నా ఉన్నదా? నాకెందుకు లేదు వదినే, అన్నున్నాయి. ఎందుకు, ఏమైంది? ఏదో వాళ్ళు భార్య భర్తలు పోవాలి, ఎంజాయ్ చేయాలని నేనంటే వాళ్ళ మధ్యలో నువ్వు పోయి ఏం చేస్తావు? నువ్వు అన్నతోటి పో. అట్టిగా అట్లా అన్నాళ్ళు ఏమంటారు అని. అంత లంగేశమే. పో, పో బిడ్డ పో. ఏ ఉన్న ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటా ఉంటాను, పని మనిషి తీరు. అప్పుడప్పుడు అట్లా ఎంజాయ్ చేసి రావాలే. ఓ అల్లుడు, ఏంది మరి నీకు తెలియదా ఎంజాయ్ చేయాలని? పో పో, రెడీగా పోర్రి.
సరే అత్తమ్మ, లత పద.
పదండి. ఏందో నువ్వు తాన పడితే వాళ్ళతోటి. ఓ వదినే, నేను అట్లా అన్నగాని నిజంగానే పోతానా ఏంది? నువ్వు ఆగుతలేవు అదే మాట పట్టుకొని. నేను ఈన్నే ఉన్నా, ఎటు ఉరుకుతలేను. ఏం చేస్తాంది మీ అక్క? మా అక్కన పిల్లగానికి నూనె అంటుతాంది, ఎత్తుకున్నది. సరే తీ. ఇది పనంతా చేసిందా లేదా? మళ్ళా నేను చేయాల్సి వత్తది. ఏందో దీని అవ్వే ఎత్తాంది బయట కోర్రి అని. బయట పోతే అట్టిగా ఖర్చు, ఇంట్లో సినిమా చూడరాదా లేకపోతే ఉండరాదా? అగో, జిన్ను పాయింట్ వేసుకున్నావా అనే కోడలా? అవునత్తమ్మా, సినిమాకు పోతున్నాం కదా. పోతే పోయిరు గాని జల్ది రార్రి.
అటే ఉండకుర్రి బగ్గ చీకటయ్యేదాకా. తొందరనే వస్తాం అత్తమ్మ. పోర్రి పోర్రి. చిలక గోరింక లెక్క సూపర్ ఉన్నారు మీ ఇద్దరు. జల్దీ పిల్లనో పిల్లగాన్నైతే గనుర్రి. ఓ, దీనికైతే ఆరాటం నా కొడుకు కోడల మీదనే ఉన్నది దీనికి. దీని కోడల మీద కొడుకు మీదనైతే లేదు. సరే సరే. అన్నం కూర వండినవానే? లేదత్తమ్మా, అండలేదు, వండుకోర్రి, మేము బయటనే తినేసి వస్తాం. ఏ అండుతాం పో బిడ్డ, నువ్వు ఏం ముచ్చట పెట్టుకుంటే ఇన్నే ఉంటాను.
పద పద, టైం అవుతుంది.
ఇంకా పోయేటోళ్ళను ఏం కూర ఏం బువ్వ వండిర్రా అని అడుగుతానవా? భలే ఉన్నావు నువ్వు. అయ్యో, అట్లా అడిగినా? పడుకున్నాడా? పన్నాడు పన్నాడు. ఓ వదినా, బోళ్ళు బగ్గున్నాయి, తోము పో.
అయిపోయి.
నేను అన్నం కూర వండుతా గాని. బోళ్ళు తోమల్లా? ఆ, తోము పో. బిడ్డ తోమలేదు, నేను వంట చేస్తా, బియ్యం పెట్టేదన్న కూర వండుతా. సరే తీ. దీనికి ఒక్కరోజు బోలు తోమంటేనే మొత్తం ఎట్నో అవుతుందన్నట్టు చేస్తాంది. ఇక సుఖం సుఖం, నీ బిడ్డ చేసిన కొద్దీ బాగా మరిగింది. ఇక నా కోడలేమో అక్కడ నన్నే చేపిత్తది, నా నన్నే మాటలు అంటది. దేనికైనా రాసి పెట్టి ఉండాలి తీయవ్వా. అంతేగంతే, వంట అయిపో మరి, ఆ పురాత చీకటి కాబట్టి. చేత్తా చేత్తా. ఓ చెల్లె, లత లేదు కదా, మన వదినను ఒక ఆట ఆడిద్దాం. దెబ్బ కుచ్చ పోసుకునేటట్టు చేద్దాం. అబ్బో, ఎంత తిడుతుందో ఏం కథను. ఏం తిట్టదాగు. సరే తీ. ఏం చేసుడు అక్క, వదినను ఏమో ఆట ఆడిపిద్దాం అని అంటివి. అంతా దయ్యం పట్టినట్టు చేద్దాం. ఇంట్లో కోనియద్దు, ఈ బయటనే ఆట ఆడిపిద్దాం. ఆ, సరే సరే. ఏం చేస్తారు? ఏం లేదు. నీ బిడ్డ వచ్చేదాకా వండరా ఏంది? పండక పేర్రిగా 9 అయితాంది. వాళ్ళు అత్తారట, ఫోన్ చేసిన నేను గాని. రారాయ్. అగో, నీకేం పుట్టింది? ఓ వదినే, ఓ వదినే, గీమెకేమైంది? అంత గుడ్లంత గట్ల పెట్టి రారాయ్ అంటది. పారాయ్. ఏమైంది మీకు? రారాయ్, పారాయ్, చెరసకు రారాయ్. మ్వా! లాక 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 లాక. ఓర్ని అవ్వా, ఇళ్ళ మీదకి చంద్రముఖి ఇట్లా వచ్చిందా ఏంది? ఏయ్, నీకేం పుట్టింది? ఓర్ని అక్క, నా కోడలు కూడా లేదు ఇప్పుడు. చంద్రముఖి, లాక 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 లాక. దా, నిన్ను సంపి నీ రక్తం తాగుతాం. రారాయ్, పారాయ్. నాకు పిచ్చి లేపుతారు. నీ అక్క ఒక్క గుద్దుకే నేను చంపుతా. చంద్రముఖో బింద్రముఖో మీకే వెళ్ళిపోవాలి. ఆ? తకదిమి తకదిమి థా. ఇంద్రముఖి, దీన్ని దొరకబట్టు. ఇంద్రముఖి చంద్రముఖి, ఊరిని అవ్వ, నన్ను దొరకబట్టి ఏం చేస్తారు? మనం దీని రక్తం తాగేసి మన భర్త దగ్గరికి వెళ్ళిపోదాం. ఏంది? అలాగే చంద్రముఖి.
ఆగవే. నాకు భయమైతాంది. ఓ శ్వేత, ఓ శ్వేత, ఇక రాయే. శ్వేత లేదు, ఎవరు లేరు. ఇప్పుడు ఎవరు రారు. నీ రక్తం పీలుస్తాం. మ్వా! లాకా, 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 లాకా. ఈ లాక లాకిచ్చకపోను, నాకు పొక పొక ఎత్తారు కదా. దొరకబట్టు దాన్ని. నేను పోరాయ్. దీనికి పిత్తులు పడాలి మా వదినకి. అలా ఆట ఆడుకుందాం. నీ అక్క ఎట్లయితే అట్లే. ఓ ఇంట్లో కన్ను ఉరుకుతా. ఏయ్, ఆగు. నన్ను ఇంట్లో పోనీయుర్రి. మ్వా! లాకా, లాకా, లాకా. దేవుడా, నన్ను రక్షించు. చంద్రముఖేందో, ఇంద్రముఖేందో. ఆగవే, ఆగు. వస్తున్నా, వచ్చేస్తున్నా. పాపం. అవ్వా, అయ్యా, ఉరికి ఉరికినానా? కాళ్ళన్నీ గుంజుతున్నాయి.
అరే, ఏంట్రా ఇది?
పుణ్యం ఉంటది. నన్నైతే వదిలిపెట్టుర్రి. చంద్రముఖో, ఇంద్రముఖో. మీరు గీ మా వదినల మీదకి ఎందుకు వచ్చిర్రు? పోర్రి, పోర్రి. చికి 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 చికిత్స. పికి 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 పీకేస్తా. ఏం పీకుతారు? నీ కండలు వీకేసి, నీ రక్తం దాగేసి, మేము మా ప్రాంతానికి మేము వెళ్ళిపోవాలి. మా భర్త మా కోసం చూస్తుంటాడు. ఓ మీ కన్ను మండ, మీ మొగన్ దగ్గరికి మీరు వీకక నా కండలు వీక్కొని పోవుడెందుకు? ఏ డంబు, నువ్వు డుంబు. అడ్డగా ముద్దుగున్నావు, మాకు మీ రక్తం దావాలనిపిస్తాంది. చెప్పు చీపిరి మెడకేత్తన్నాడు. పారాయ్, పారాయ్. నాకు భయమైతాంది, ఈ పోరగాళ్ళు ఇంకా అత్తలేరు. నాకు వచ్చిర్రు. ఓరి వారి, ఇగ రార్రి, ఇగ రార్రి. ఏమైంది అత్తమ్మా? ఇందో చంద్రముఖట, ఇంద్రముఖట, మీ అవ్వల మీదకి వచ్చినాయి, నా పానం తింటాన్నాయి. నన్ను ఇంట్లో పోనిత్తలేవు, నా రక్తం తాగుతాయట, నన్ను గోస ఉచ్చుకుంటాన్నాయి, లకలక లుకలుక అంటాన్నాయి.
ఏయ్, ఎవరు మీరు అసలు? ఆ? మా అత్తల మీదకి ఎందుకు వచ్చిర్రు?
పోతున్నాం, పోతున్నాం, మాకు భయమేస్తుంది. ఆహా, మాయం సమర్పయామి. ఓరి ఇళ్ళ కాళ్ళు మండ, నన్ను గోస ఉచ్చుకున్నాయి. అగో, ఏమైంది గీ చెల్లె పడ్డది? ఓ చెల్లె, లేవు. ఈ చెల్లె నోట్ల మన్ను, నీ నోట్ల మన్ను, నన్ను గోస ఉచ్చుకున్నారు. తెలివనట్టు సప్పుడేకుండు. ఏమైంది చెప్పండి వచ్చిర్రు? ఎందుకు? ఇంకా పొద్దుగాల రమ్మనంటివా? అబ్బో, ఇంకా జరసేపు అయినాక అత్తే నా మెడ కొరుకుదురు మీరు. మేమెందుకు కొరుకుతాం వదినే నీ మెడ? మీ మీదికి చంద్రముఖి, ఇంద్రముఖి వచ్చినాయి, నా పానం తిన్నాయి కాదు. చంద్రముఖి ఏందో, ఇంద్రముఖి ఏందో అన్ని మా అత్త గురించే వస్తున్నాయి. పాపం మా అత్త అందరికీ బాగా నచ్చింది కావచ్చు. ఓ తాయితన్న కట్టించుకురావాలి ఇక. అత్తమ్మ, అన్ని నీకే అత్తనే ఏంది? అబ్బో, ఇక రేపు గ బుట్టం దగ్గరికి పోయి తాయితన్న కట్టుకొచ్చుకుంటా. నాకు వశమైతే లేదు ఈ దయ్యాలతోటి.
భూతాలతోటి అన్ని నా ఎంబడినే పడతాన్ని.
నేను తీసుకుపోతుంది అమ్మ రేపు, నీ అవ్వ ఆఫీస్ పోకున్నా మంచిదే ఇక.
అయ్యో, మనం యాక్టింగ్ చేస్తే వీళ్ళు నిజంగానే అనుకుంటారు కదా. ఇల్లు వీకిన అయిపోవు, ఇల్లు పోతే చంద్రముఖి రాకపోవు, ఇంద్రముఖి రాకపోవు, ఇల్లు ఉండుడేమో కానీ అవి రెండు వచ్చి నా మీద పడే. అరే తీ అత్తమ్మా, మేము వచ్చినాం కదా, ఏం భయం, పోయి పడుకోపో. ఏం బండుడో ఏమో అవ్వా, నా పానం బాయే. <laughs> పాపం మా డంబక్క. అందాం పా వదినా. నేను మీ దగ్గర వండ అవ్వా, ఆ పిల్లగాని దగ్గర మీరు వండిపోరు ఇద్దరు. నేను నా రూమ్లో నేను వండి తలుపేసుకుంటా. అవ్వో, మీ దగ్గర వంటే మళ్ళా రాత్రి ఇంద్రముఖి చంద్రముఖి అత్తే నా మీద దుంకుతే పిడాత, నేను చచ్చేపోతా ఇక. <laughs> ఆట ఆడుకున్నాం పో వదినను. సో దోస్తులు, చూసిర్రా వీడియో? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంద్రముఖి చంద్రముఖి అట, ఎప్పుడన్నా ఈ దయ్యాల పేరు విన్నారా దోస్తులు? ఇక గట్లున్నది. బాయ్ బాయ్ దోస్తులు, ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.